హాయ్ అండి, welcome to Nihal Nihal creations. ఈరోజు మీకు ఒక maggam బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామనేది మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా వచ్చేసరికి ఇదిగోండి శారీ అనమాట, పట్టు చీర అండి. కస్టమర్ మనకి ఇచ్చేసి శారీకి ఎలా అయితే బాగుంటుందో మీరే డిజైన్ చేయమని చెప్పారండి. ఈ శారీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇదిగోండి శారీలో బ్లౌజ్ ఇలా వచ్చింది కదండి. ఇది మనం వర్క్ చేయడానికి కుదరదు కాబట్టి బ్లౌజ్ని పక్కకు తీసేసాము. తీసేసి పట్టు క్లాత్ అండి, రా సిల్క్ మీద మనం డిజైన్ చేసామన్నమాట. ఈ బార్డర్ కలర్ అయితే తీసుకున్నాము, రెడ్ కలర్ తీసుకుని డిజైన్ చేసామన్నమాట. ఈ అంచు వచ్చింది కదండి, ఈ అంచు అనేది మనం ఇదిగోండి ఇక్కడ వేసామన్నమాట. ఇప్పుడు ప్రతి బ్లౌజ్కి ఇప్పుడు మోడల్ కదండి, మనకు కంపల్సరీగా శారీలో బ్లౌజ్ అయితే బ్లౌజ్కి వచ్చిన అంచు అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇలా యాడ్ చేసామండి. యాడ్ చేసి ఇదిగోండి శారీలో వచ్చిన ఫ్లవరు, ఈ ఫ్లవర్కి మ్యాచ్ అయ్యేటట్టుగా ఇదిగోండి ఇలా ఫ్లవర్ అయితే డిజైన్ చేసామండి. ఇదంతా కూడా కట్ బీడ్స్ అనమాట. అలాగే ముడి వరకు కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి కట్ బీడ్స్ ముడి వరకు జర్దోస్తి అండి. ఇలా చమ్కీస్ తోటి బుడ్డీస్ అనేవి హైలైట్ చేసామన్నమాట. మొత్తం హ్యాండ్ అంతా వచ్చేటట్టు, హ్యాండ్ అంతా ఫుల్ అండి. ఇక్కడ వచ్చేసరికి కట్ వర్క్ అనమాట. చూసారు కదండి, ఇదిగోండి కట్ వర్క్. అలా ఇది చల్లా వర్క్ అండి, చల్లా వర్క్ కట్ బీడ్స్, ఎక్కువ కట్ బీడ్స్ స్వీట్ బీడ్స్ అనమాట. చూసారు కదండి ఎలా హైలైట్ చేసామో. ఈ శారీకి బ్లౌజు ఇలా డిజైన్ చేసామండి. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయాలి. బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా మొత్తం కూడా కట్ వర్క్ అనమాట. హ్యాండ్కి ఏ విధంగా అయితే కట్ వర్క్ వచ్చిందో సేమ్ అలాగేనండి. బ్యాక్ వచ్చిన పార్ట్ మనం ఎప్పుడు కూడా హ్యాండ్కి చివరి వచ్చిన పార్ట్ బ్యాక్ ఎప్పుడు తీసుకుంటాం అనమాట. ఇలా చెమ్కీస్ తోటి బుడ్డీస్ అనేవి వేసాము. ఎలా ఉన్నదనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మా ఛానల్ను కూడా ఫాలో అవ్వండి, NIHAL creations Instagram I D ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే కొరియర్ సర్వీస్ కూడా ఉన్నదండి, ఓకేనండి. ఆర్టీసీ ఉంది, అలాగే డిటిటీసీ ఉంది. మీరు దేనికైనా మాకు సెండ్ చేశారంటే కనుక మళ్ళీ ఇవన్నీ మీకు ఏ విధంగా కావాలి ఎక్కువ కస్టమైజ్ చేస్తామండి. అంటే మీకు ఏ విధంగా కావాలి ఏంటనేది ముందు ప్రిఫరెన్స్ ఎక్కువ మీకు ఇస్తామన్నమాట. మీకు నచ్చినట్టుగా మేము డిజైన్ చేసి మళ్ళీ మీకు సెండ్ చేస్తాము. ఇలాంటి మోడల్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే మా నిహాల్ క్రియేషన్స్ని ఫాలో అవ్వండి, ఓకేనా. బాయ్.